హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ థర్టీ ఫస్ట్ నైట్కి కొత్త సంవత్సరం రాబోతుంది కదండి. అందరూ కేక్ కొనుక్కొచ్చుకొని కట్ చేసుకుంటారు కదా. మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. నేను చాక్లెట్ కేక్ చేశానండి. దానికోసం నేను ఇదిగోండి ఈ కప్పుతో రెండు కప్పులు మైదా తీసుకొని జల్లించుకుంటున్నాను. మీరు ఏ పిండి ఎప్పుడైనా సరే ముందు పిండిని జల్లించి తీసుకోండి, అప్పుడే మనకి బాగా కేక్ అనేది బాగా వస్తుంది. ఇలా రెండు కప్పులు మైదా తీసుకుని ఇలా జల్లించుకునేటప్పుడే మనం బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలండి. రెండు వేరు వేరు అనమాట. బేకింగ్ పౌడర్ అనేది కేకుల్లో వేస్తారు, బేకింగ్ సోడా అనేది వంటల్లో వాడతాం కదా మనం, వంట సోడా అని అది. ఇదిగోండి బేకింగ్ పౌడర్ నేను ఈ టీ స్పూన్తో ఒక టీ స్పూన్ ఫుల్గా వేసుకుంటున్నాను. అలాగే బేకింగ్ సోడా వచ్చేసి అందులో హాఫ్ వేసుకోవాలండి. ఇదిగోండి ఈ స్పూన్తో టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. మనం ఏ స్పూన్తో అయితే వేసామో అందులో సగం వేసుకోవాలన్నమాట. ఇదిగోండి నేను సగమే తీసుకున్నాను. ఇది కూడా వేసి బాగా జల్లించుకోవాలి. జల్లించుకొని అందులో వేస్ట్ ఏమైనా ఉంటే పోతుందన్నమాట. మనం జల్లించుకుంటే కేక్ అనేది కూడా బాగా వస్తుంది. నేను ఈ కేక్ని ఎగ్తో చేస్తున్నానండి ఈసారి. ఇలా జల్లించి పెట్టుకున్న తర్వాత అందులోకి రెండు పెద్ద టేబుల్ స్పూన్తో రెండు స్పూన్ల కోకో పౌడర్ వేసుకున్నాను. వేసి మొత్తం మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఎగ్స్ తీసుకుందాం. నేను రెండు ఎగ్స్ తీసుకున్నానండి. రెండు ఎగ్స్ తీసుకుని నేను మిక్సీ పట్టుకున్నాను అనమాట. మీరు మామూలుగా బీటర్ హ్యాండ్ బీటర్తో అయినా చేసుకోవచ్చు, ఎలక్ట్రిక్ బీటర్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టుకుంటున్నానండి. రెండు ఎగ్స్ తీసుకున్నాను. అలాగే ఏ కప్పుతో అయితే రెండు కప్పులు పిండి తీసుకున్నామో అదే కప్పుతో పంచదార పౌడర్ తీసుకున్నానండి నేను మిక్సీ బట్టి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం హాఫ్ వేసుకోవచ్చు, ఒక కప్పు కప్పున్నర వేసుకోవచ్చు అనమాట. నేనైతే కప్పు వేసి ఎగ్ పట్టేటప్పుడే కొంచెం కొంచెం వేసుకుని ఎగ్తో పాటు కలిపి పట్టేసానండి. ఇలా పట్టుకున్న తర్వాత దాన్ని ఒక బౌల్లో తీసేసుకొని ఇప్పుడు మనం దాన్ని ఇలా బీటర్ హ్యాండ్ బీటర్ తీసుకొని ఏదైనా ఈ మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒకే డైరెక్షన్లో తిప్పుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం వేయటం వల్ల ఉండలు లేకుండా మనకి కరెక్ట్గా మిక్స్ అవుతుందన్నమాట. మీ మా రెసిపీస్ నచ్చినట్లయితే కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇదిగోండి ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని ఇప్పుడు మనం దాంట్లోకి నేను ఇప్పుడు రెండు కప్పులు మైదా తీసుకొని ఒక కప్పు పంచదార తీసుకున్నాను కదండి, పంచదార పౌడరు. ఆ కప్పుతో హాఫ్ ఆయిల్ కూడా తీసుకున్నానండి. ఫ్రీడమ్ ఆయిల్ వేసుకోవాలి మీరు, అది మిస్ అయింది క్లిప్ అనేది, మీరు యాడ్ చేసుకోండి. హాఫ్ కప్పు ఆయిల్ తీసుకోవాలి. తర్వాత వెనిలా ఎసెన్స్ వేసాను, ఒక సిక్స్ ఫైవ్ సిక్స్ డ్రాప్స్ వేసాను అనమాట. ఫ్లేవర్ కోసం మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇప్పుడు అది కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని మీరు బేక్ అయితే ఎందులో బేక్ చేయాలనుకుంటారో ఆ గిన్నె తీసుకుని ఇలా ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేయండి గిన్నె మొత్తం. చేసిన తర్వాత మీరు బటర్ ప్యా పేపర్ లేకపోతే ఇలాగ మైదా పిండి కొంచెం వేసి మొత్తం దాన్ని మొత్తం గిన్నె మొత్తం ఇలాగ స్ప్రెడ్ చేసేయండి. కేక్ అనేది అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి, ఆయిల్ రాసి కొంచెం. నేనైతే ఇలాగా మీకు చూపించడానికి నేను ఆయిల్ వేసి పిండి అప్లై చేసిన తర్వాత మిక్సీ మనం మిక్స్ చేసుకున్న బీటర్ మొత్తం పిండిని మొత్తం ఇందులో వేసేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మనం ఇలా ట్యాప్ చేయాలన్నమాట. ఏదైనా ఎయిర్ బబుల్ ఉంటే లోపల బయటకు వచ్చేస్తుంది. ఇది మనం ప్రిపేర్ చేసుకునే లోపల ముందుగా నేను ప్రీ హీట్ పెట్టేసుకుంటున్నానండి. ఒక గిన్నె తీసుకొని మందపాటి గిన్నె తీసుకుని వెడల్పు గిన్నె దాంట్లో ఒక ప్లేట్ కానీ స్టాండ్ కానీ పెట్టుకొని ఇలా మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు బాగా హీట్ ఎక్కించిన తర్వాత ఇలా మనం ఈ ముందుగా కలిపి పెట్టుకున్న కేక్ మిశ్రమాన్ని దాంట్లో పెట్టేసి మూత పెట్టేసి మనం మీడియం ఫ్లేమ్లో ఒక thirty minutes forty minutes bake చేసుకోవాలండి. ఈ లోపల మనం దానికి చాక్లెట్ అప్లై చేయాలి కాబట్టి నేను డార్క్ చాక్లెట్ తీసుకున్నానండి. ఒక బౌల్లోకి డార్క్ చాక్లెట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను నేను. తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. తొందరగా మెల్ట్ అవుతుంది అనమాట. డబల్ బాయిల్ చేయాలన్నమాట దీన్ని. డార్క్ చాక్లెట్ని మనం డబుల్ బాయిల్ చేయాలి. దానికోసం ముందుగా నేను స్టవ్ మీద గిన్నె పెట్టి వాటర్ బాయిల్ చేసుకుంటున్నానండి. ఆ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఈ గిన్నె తీసి మనం దాని మీద పెట్టుకుని దీన్ని డబుల్ బాయిల్ చేయాలన్నమాట. చాక్లెట్ మెల్ట్ అవుతుంది అనమాట. ఇదిగోండి కింద నీళ్ళు పోసేసి నేను స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నానండి ముందుగానే. అవి నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం ఇలాగా గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నె మనం ఎందులో అయితే చాక్లెట్ మెల్ట్ చేయాలనుకుంటున్నాం అందులో ఆ గిన్నె దాంట్లో పెట్టుకొని మెల్ట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ వాటర్ మరిగేటప్పుడు ఆవిరి అనేది బయటకు వెళ్ళకుండా చూసుకుని పెట్టుకోండి గిన్నె అనేది టైట్గా. ఇలా మెల్ట్ అయిన తర్వాత నేను ఇదిగోండి తీసి దాన్ని కొంచెం పాలు యాడ్ చేసి ఇలాగ పేస్ట్ లాగా కలిపేసుకుంటున్నాను నేను. ఇది కేక్ మీద అప్లై చేయడానికి అనమాట. ఇలా కలిపేసుకుని మనం ఇది మళ్ళీ గడ్డగట్టకుండా మనం ఆ మరుగుతున్న వాటర్ ఆఫ్ చేసాం కదా స్టవ్, దాని మీద పెట్టేసి అలా ఉంచేసుకోండి. ఈ లోపల ఇదిగోండి బేక్ అయిపోయింది. నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి ఇది బేక్ అవ్వడానికి. ఇదిగోండి బేక్ అయిపోయింది కేక్ అనేది. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు దీన్ని చల్లారిందండి. ముందుగా ఒక చాక్ తీసుకొని ఇలాగా అంచులమ్మట ఇలాగా ఒకసారి ఇలా అనేసుకొని అప్పుడు మనం ప్లేట్లోకి దీన్ని తీసుకుందామండి. ఇదిగోండి ఇలా ప్లేట్ పెట్టేసుకొని దాన్ని డిమోల్డ్ చేస్తే ఇలాగా ఒకసారి ట్యాప్ చేయండి పైన, కేక్ అనేది ఈజీగా ఊడిపోతుంది అనమాట అంటుకోకుండా. బాగా చల్లారిన తర్వాత మాత్రమే తీయాలండి, వేడి మీద అయితే అస్సలు రాదనమాట కేక్ అనేది. చూసారు అంటుకోకుండా ఎలా వచ్చిందో లోపల.
ఇలా ఇప్పుడు దాన్ని మనం రెండు ముక్కలుగా కట్ చేసుకుందాం మధ్యలోకి. ఎందుకంటే చాక్లెట్ అప్లై చేయాలనుకుంటున్నాం కాబట్టి దాన్ని ఇలాగ రెండు పీసెస్గా కట్ చేసుకుందాము. చాక్ పెట్టి కానీ థ్రెడ్ పెట్టి కానీ కట్ చేసుకోండి మధ్యలో. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను అది పై పీస్ పక్కన పెట్టేసి పంచదార వాటర్ అప్లై చేస్తున్నానండి. ఓన్లీ పంచదార ఒక స్పూన్ వేసుకొని వాటర్ వేసుకొని కరిగించుకొని ఇది అలా అప్లై చేయాలన్నమాట. ఇలా అప్లై చేయడం వల్ల కేక్ పే చాక్లెట్ పేస్ట్ అనేది మనకి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట మొత్తం. ఇదిగోండి, ఇప్పుడు చాక్లెట్ మనం మెల్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కానీ డబుల్ బాయిల్ చేసుకొని దాన్ని ఇలాగా చెంచాతో వేసేసుకుంటున్నాను నేను. మీ దగ్గర చాకు ఉంటే చాకుతో ఇలా వేసేసి దీన్ని ఇలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలాగ మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత కేక్ మొత్తం దీని మీదకి నేను ఇదిగోండి ఇలాగ నేనైతే స్ప్రింకిల్స్ వేసుకుంటున్నానండి. కేక్ మీద డెకరేషన్ కోసం వేస్తారు కదండి అవి. ఇలా వేసుకున్న తర్వాత దాని మీద మళ్ళీ పై పీస్ కూడా పెట్టేసి కట్ చేసాం కదండి, ఆ పీస్ కూడా పెట్టేసి ఇలాగ దానికి కూడా పంచదార నీళ్ళు అప్లై చేశాను. అలా అప్లై చేసిన తర్వాత ఈ కేక్ పేస్ట్ అనేది చాక్లెట్ పేస్ట్ అనేది ఇలా మొత్తం అప్లై చేసుకొని మొత్తం చుట్టుపక్కల కూడా మొత్తం కింద మొత్తం అప్లై చేసేసుకోవాలండి. ఇదిగోండి ఇలాగా అప్లై చేసేసుకున్న తర్వాత కొత్తగా చూస్తున్నారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఇదిగోండి నేను స్ప్రింకిల్స్ వైట్ బాల్స్ అనమాట ఇవి. ఇవి ఆన్లైన్లో తెప్పించుకోవచ్చండి, మనకి ఈజీగా దొరుకుతాయి ఎక్కడైనా సరే, బేకరీ షాప్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయి అన్నమాట. ఇలాగ వైట్ బాల్స్ నేను వేసుకున్న తర్వాత స్ప్రింకిల్స్ కూడా వేసుకుంటున్నాను. థర్టీ ఫస్ట్ నైట్కి కేక్ కట్ చేసుకుంటాం కదండి మనం, కొనుక్కొచ్చుకోకుండా ఇలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పిల్లలకి హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాక్లెట్ కేక్ చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయండి. ఇదిగోండి ఇలాగా చూసారా ఎంత సాఫ్ట్గా ఎలా వచ్చిందో కేక్ అనేది. ఎగ్తో కూడా చేసుకోవచ్చు అండి, ఎగ్ లేకుండా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. Thanks for watching. Subscribe my channel.